Hi, hello, welcome to Vani's kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో ఒక స్పెషల్ ఫ్రై అండి. అదే కోడి లివర్ విత్ మునగాకుతో. ఇదే ఫస్ట్ టైం యూట్యూబ్లో ఉండటం అన్నమాట. సో మీరందరూ ఇది చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ముందర మన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేనైతే పావు కిలో లివర్, చికెన్ లివర్ తీసుకున్నాను. వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. వెనిగర్తో వాష్ చేసుకోండి, స్మెల్ అనేది పోతుంది. సో నేను ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు తీసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో ఇలాగా వేయించండి. ఇప్పుడు దాంట్లో ఎండుమిరపకాయలు అవి కూడా వేసి వేయించుకున్నాక కసూరి మేతి కొంచెం ఎక్కువగా తీసుకొని ఇట్లా వేసుకోండి. ఈ ఫ్రైకి ఇదే స్పెషల్ మసాలా అండి, చాలా టేస్టీగా వెరైటీగా ఉంటుంది. అలాగే నేను సొంటి పొడి తీసుకున్నాను, చిన్న స్పూన్ కనుక 2 వేసుకున్నాను, 2 స్పూన్లు. చల్లారాక పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండలు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి చిన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు వేసుకున్నాను పావు కిలో లివర్కి. సో జాయిగా ఇలాగా వేయించండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా నిదానంగా వేయించండి. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసేయాలి. అసలు ఈ ఫ్రై మునగాకుతో చేస్తే చాలా కమ్మగా అనిపించిందండి. మనకి మునగాకు అలాగే లివర్ రెండు కూడా హెల్దీ కదా. సో ఈ హెల్దీ రెండు ఐటమ్స్ని ఇలా కలిపి ఫ్రై చేయటం వల్ల చాలా స్పెషల్ టేస్ట్ అనేది వచ్చింది. ఉల్లిపాయలు పింక్ కలర్లోకి వచ్చేసినాక ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లివర్లో ఎక్కువగా వైటమిన్ ఏ ఉంటుందండి. సో లివర్ ఎంత హెల్త్కి మంచిదైనా కూడా ప్రెగ్నెంట్ లేడీస్ అలాంటి వాళ్ళు తినకూడదు. అలాగే వైటమిన్ ఏ కానీ ఐరన్ కానీ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా తినకూడదు అనమాట. ఎందుకంటే వైటమిన్ ఏ బాగుంటుంది, అలాగే లివర్కి B12 అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో ఎవరికన్నా బాడీ పెయిన్స్ అట్లా ఉన్నాయి అంటే లివర్ ఫ్రై అనేది తినండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకున్నాను. పచ్చిమిరపకాయలు అండ్ టమాటోలు కూడా వేసుకొని గుజ్జుగా అయ్యేంత వరకు కూడా వేయించుకుంటున్నాను. లివర్ ఫ్రై చాలా హెల్తీ అండి. మనం ఏదో లివర్ కోడిది బాగా కొలెస్ట్రాల్లో అది ఇది అని అంటారు, బట్ అది గుడ్ కొలెస్ట్రాల్ ఇస్తుంది. దీంట్లో మునగాకు వేసుకోవటం వల్ల కూడా మునగాకు కూడా చాలా మంచిదండి, కొలెస్ట్రాల్ని తగ్గించడం వాటిలోను. సో షుగర్ కంట్రోల్ కూడా చేస్తుంది. అందుకని ఈ రెండు కాంబినేషన్స్తో మనం కుక్ చేసుకున్నాం అనుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేది ఉన్నది. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్దీ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని ఒక్కసారి వేయించండి. ఇట్లా మునగాకు వేయగానే మంచి స్మెల్ అనేది వస్తుందండి, చాలా మంచి స్మెల్గా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాను నేను. కొంచెం సాల్ట్ వెనిగర్ వేసి వాష్ చేసుకున్నాను, నీచు వాసన అనేది రాకుండా. సో ఇప్పుడు ఇది ఫ్రైకి వేసేసుకున్నాను. నిదానంగా వేయించండి, లేదంటే పగిలిపోతుంది. బట్ ఇది హీట్ తగలగానే కూడా కొంచెం గట్టి పడుతుంది అనమాట.
కలర్ రావటం కోసం నేను కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ కూడా వేసుకున్నాను. చిన్న స్పూన్ అవైలబుల్ ఉందండి, అందుకనే చిన్న స్పూన్తో వేస్తున్నాను. బట్ ఒక స్పూన్ అయితే వేసుకోండి మీరు. నేను చిన్న స్పూన్ కనుక 2 స్పూన్స్ వేసాను. సో నిదానంగా ఇలా ఫ్రై చేసుకొని ఒక్కసారి మూత పెట్టుకోండి. ఒక 10 మినిట్స్ అయ్యేప్పటికీ ఆయిల్ అంతా కూడా సెపరేట్ అయిపోయింది. గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందండి అసలు. సమ్టైమ్స్ ఎప్పుడు మనం తినే చికెన్ ఐటమ్స్ లేకపోతే ఫిష్ ఇట్లా తినేదానికంటే అప్పుడప్పుడు ఇలా వెరైటీస్గా కూడా చేసుకొని తినండి. పిల్లలకు కూడా ఇలాంటివి అలవాటు చేయండి, చాలా హెల్దీ ఫుడ్ అనమాట. సో మంచి కలర్గా ఉంది కదా. కసూరి మేతి అన్నీ వేసి మనం పౌడర్ చేసుకొని ఉంచుకున్నది కూడా అది కూడా వేసాక మంచి సువాసన అనేది వస్తుంది. ఇప్పటికే గుమగుమలాడుతూ వస్తుందండి మంచిగా స్మెల్. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. మీరు ఎవరైనా చేస్తారా లివర్ ఫ్రై? లివర్ ఫ్రై చేస్తే ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా చేసుకున్న స్పెషల్ మసాలా పొడి వేసేసానండి. ఇది వేయగానే ఇంకా గుమగుమలాడుతూ ఉంది, అసలు చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో లాస్ట్లో కొత్తిమీర కూడా వేసుకున్నాను. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.